నాకు ఈ జెండా చెట్టులో ఉండే దర్గా కూడా అంతే ముఖ్యం. ఈ దర్గాకి నాకు ఒక అవినాభావ సంబంధం ఉంది. దాదాపు నేను కాలేజీ రోజుల నుంచి కూడా ఈ దర్గాకి వచ్చి సంవత్సరానికి ఒక్కసారి పలహారాలు పంచిపోయేటువంటి ఆనవాయితీ నాకు ఉండేది. ముఖ్యంగా 2014 సంవత్సరాల నుంచి ఈ ప్రాంతంలో ఉన్న ప్రతి ముస్లిం సోదరుడు నన్ను ఆహ్వానించాడు, ఆదరించాడు. వారి మన్ననలతో నేను ఈ రోజున ప్రతి సంవత్సరం కూడా ఈ దర్గాని సందర్శించుకోవడం జరుగుతూ ఉంది. ముఖ్యంగా ఈ సందర్భంగా ఒక విషయం చెప్పాలి. ముస్లిం మతం అనేది ఒక చాలా గొప్ప మతం. ఈ మతంలో ఉన్న విశ్వాసం, ఈ మతంలో ఉన్నటువంటి విధానాలు నచ్చి నేను ప్రతి సంవత్సరం కూడా ఈ దర్గాని సందర్శించడం జరుగుతుంది. ఈ సందర్భంగా మీకు చెప్పాలంటే ప్రతి ముస్లిం కూడా 5 రకాల ఆచరణలు చేయాలి అని ఇస్లాం చెబుతుంది. ప్రతి మనిషి మతంపై విశ్వాసాన్ని పెంచుకోవాలి, మన మతాన్ని మనం ప్రేమించాలి, మన మతం మీద గౌరవం పెంచుకోవాలి అని ముస్లిమ్స్లో షహదా అని అంటారు దీన్ని. అంటే ఎవరైతే ముస్లిం మతాన్ని సహదాగా చూసుకుంటారో వాళ్ళందరూ కూడా ముస్లిం మతానికి విశ్వాస పాత్రులుగా ఉంటారనేది ఇస్లాం తెలియజేస్తుంది. రెండో రకమైనటువంటిది నమాజ్. అంటే ప్రతి వ్యక్తి కళ్ళతో కానీ చెవులతో కానీ మాటల రూపేణ కానీ ఏదో ఒక చెడు మాట లేదా చెడు ఆలోచన వచ్చినప్పుడు ఆ ఆలోచన నుంచి తన తప్పుల్ని దేవుడి మీద మోకరిల్లి, అల్లా నేను తప్పు చేశాను, ఈ తప్పు నుంచి నన్ను క్షమించండి అని కోరేటువంటి రోజుకి 5 సార్లు పాటు నమాజ్ చేసుకునేటువంటి విధానం నిజంగా ఒక్క ఇస్లాం మతంలోనే ఉంది. అంటే దాన్ని బట్టే వాళ్ళ మతం మీద వాళ్ళకు ఉండేటువంటి గౌరవం, దేవుడి మీద ఉన్నటువంటి భక్తి, మతం మీద ఉన్న విశ్వాసం అంత గొప్పదని ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. అందుకనే నేను నమాజ్ అనేటువంటి కార్యక్రమాన్ని ఎప్పుడు కూడా గౌరవిస్తూ ఉన్నా. 3, జాకత్, ముస్లిం మతంలో జాకత్ అనేది ఒకటి ఉంటుంది. అంటే పేదవాడు పేదవాడుగా మిగిలిపోకూడదు, ధనవంతుడు పేదవాడిని ప్రేమించాలి, తను సంపాదించిన భాగంలో కొంత భాగాన్ని పేదవాడికి పంచాలనేటువంటి ఆలోచన ఉన్నటువంటి మతం ఈ ముస్లిం మతం. అందుకే ఆ మతాన్ని నేను ప్రేమిస్తున్నాను, ఆ మతాన్ని నేను ఆరాధిస్తున్నా, అందుకనే ఆ మతంపై నేను కూడా ఆ విశ్వాసాన్ని పెంచుకున్నానని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నా. ఇంకా నాలుగో అంశం రోజా. అంటే ఎవరైతే ముస్లిం మతస్థులు ఉంటారో వాళ్ళందరూ కూడా ఆ చందమామను పూజిస్తారు కాబట్టి రంజాన్ మాసంలో ప్రతిరోజు ఉపవాసం ఉండి సాయంత్రం పూట వాళ్ళు ఉపవాసం దీక్షను విరమిస్తారు. కాబట్టి ప్రతి ముస్లిం సోదరుడు కూడా ప్రతి రంజాన్ మాసంలో పాటు ఆ 30 రోజుల పాటు వాళ్ళు ఈ రోజున రోజా కార్యక్రమాలు చేయాలనేది మతం తెలియజేస్తుంది. ఇంకా ఐదో అంశం హజ్. ఎవరైతే ముస్లిం మతస్థుడు పేరు ఉన్నాడో వాళ్ళందరూ కూడా జీవితంలో ఒక్కసారి మక్కా మసీదు సందర్శించాలని ఇస్లాం చెబుతుంది. అటువంటి గొప్ప మతంలో ఇంతమంది మిత్రులు సంపాదించుకున్నందుకు ఆ అల్లాకి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ ముస్లిం ఎడల అంటే మాటకి విలువని తెలిసిన వ్యక్తులు ముస్లిం సోదరులు. ఎక్కడ నిజాయితీ ఉంటుందంటే మొదట ముస్లిమ్స్లో ఉంటుంది. మాట విశ్వాసానికి ప్రతీక ముస్లింలు, మాట మీద నిలబడ్డే వ్యక్తులు ముస్లిమ్స్లో. అందుకనే నేను ముస్లింలు ప్రేమిస్తున్నా, ఆరాధిస్తున్నా, ముస్లిం పక్షాన్ని నిలుస్తున్నా. ఈ కావలి గడ్డ పైన ఏ ఒక్క ముస్లిం సోదరికి అన్యాయం జరిగినా కావ్య కృష్ణారెడ్డి అనే వ్యక్తి ఉంటాడని కూడా ఈ సందర్భంగా.